హాయ్ అండి, మన మొక్కలకి ఆకు ముడత వస్తుంది కదా, వాటికి ఒక పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక అల్లం ముక్క, ఈ 3 మిక్సీ చేసుకోవాలి. ఇలా ఈ మిక్సీ చేసుకున్న గుజ్జుని పుల్లటి మజ్జిగలో కలపాలి. ఇందులో ఇలా కలుపుకొని ఇది 3 లీటర్ వాటర్కి సరిపోద్ది. ఇది వడకట్టుకొని 3 లీటర్ల వాటర్ పోసి మన మొక్కలకి స్ప్రే కొట్టుకోవాలి. ఆకు ముడత వస్తే ఫ్లవర్స్ రావు కదా, అక్కడ ఆ చిగురు అనేది ఎండిపోద్ది, అదొక పురుగు అన్నమాట. అది పోవటానికి ఇట్లా చేసుకోవాలి మనం. అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు ఇది, నెలకొకసారి ఇట్లా. ఇది చేసి చూడండి ఒకసారి.